అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య శశరం చాపం శోకసంవిఘ్నమానసః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే Arjuna Vishada Yoga నామ ప్రథమోధ్యాయః. కృష్ణ, మరలా చెబుతున్నాను, దుర్యోధనాదులు సరే వెధవలు, ఆతతాయిలు, దుర్మార్గులు, దుష్టులు, వారి బుద్ధి పనిచేయడం లేదు. అందుకే యుద్ధానికి సన్నద్ధమయ్యారు. మనం బుద్ధిమంతులం కదా, ఇంత దారుణాన్ని మహాపాపాన్ని చేయడానికి ఎలా సిద్ధపడ్డామో అర్థం కాకుండా ఉంది. ఇదంతా దీనికి? రాజ్యం కోసము, రాజభోగాలు అనుభవించడం కోసము, అంతే కదా. ఈ తుచ్చమైన రాజ్యానికి, రాజ్యభోగాలకు ఆశపడి బంధువులను, మిత్రులను చంపి ఘోరమైన పాపం చేసి చచ్చిన వాళ్లకు కర్మకాండలు, జలతర్పణాలు, పిండ ప్రదానాలు లేకుండా చేసి అధర్మానికి ఒడిగట్టి శాశ్వత నరకలోక వాసం కొని తెచ్చుకోమంటావా? ఇది ఇంత ఇది ఎంత ఘోరమో దారుణమో నీకు తెలుసా? దీని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? కృష్ణ, ఇన్ని మహాపాపాలు చేసి నరకంలో శాశ్వతంగా నివాసం ఏర్పరచుకోవడం కంటే గాండీవం వదిలిపెట్టి అస్త్ర సన్యాసం చేయడం మేలు. యుద్ధము చేయకుండా ఉండడం ఉత్తమము. ఒకవేళ శత్రువులు నన్ను చంపినా బాధ లేదు, వీరస్వర్గానికి పోతాను, అంతేకాని నరకానికి పోను. అదే నాకు క్షేమమని తలుస్తాను. ఈ యుద్ధం చేసి అందరినీ చంపి వాళ్ళ భార్యలను దూషితులుగా చేసి వర్ణసంకరము, కులక్షయము చేసి వీళ్లకు కనీసం పిండాలు పెట్టే దిక్కు కూడా లేకుండా చేసి ఘోర పాపాలు మూటగట్టుకొని శాశ్వతంగా నగరంలో నరకంలో పడే కంటే నిరాయుధ నిరాయుధుడనై శత్రువుల చేతిలో చచ్చి స్వర్గానికి పోవడం మేలు కదా. ఏమంటావు కృష్ణ అని అర్జునుడు తానే అన్నీ చేస్తున్నట్టు, తన వల్లే అన్నీ జరుగుతున్నట్టు, జరగబోయే పరిణామాలకు అన్నిటికీ తానే బాధ్యుడు అయినట్టు ఊహించుకుంటూ ఊహాలోకాల్లో తేలిపోతూ తెగ బాధపడిపోయాడు. విషాదంలో మునిగిపోయాడు, దుఃఖంతో కుంగిపోయాడు. ఇది అర్జునుడి మానసిక స్థితి. శారీరకంగా ఎలా ఉన్నాడో సంజయుడు చెబుతున్నాడు. ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. మహారాజా, ఆ ప్రకారంగా అర్జునుడు మనసంతా శోకంతో, శత్రువుల మీద దయతో, జాలితో, కరుణతో నిండిన వాడై తాను యుద్ధం చేస్తే పాపం వస్తుందని, యుద్ధం చేసి పాపం మూటకట్టుకోవడం కంటే శత్రువుల చేతిలో చావడం మేలు అని తలంచి తన గాండీవమును అస్త్రశస్త్రములను కింద పెట్టి రథం వెనుక బాగాన ఏమీ చేతకాని వాడి వలె కింద కూర్చున్నాడు. ఇక్కడ ధనుర్బాణములను వదిలిపెట్టడం అంటే తన స్వధర్మమైన క్షాత్ర ధర్మమును వదిలిపెట్టాడు అని అర్థము. ఇంకా కృష్ణుడికి మిగిలిన అవకాశాలు రెండే. ఒకటి, రథం వెనుక్కు తిప్పుకొని వెళ్ళిపోవడము. రెండవది, అర్జునుడికి ధైర్యం చెప్పి యుద్ధము చేయడానికి ప్రోత్సహించడము. కృష్ణుడు రెండవ మార్గాన్ని ఎన్నుకున్నాడు. అదేమిటో రెండవ అధ్యాయం నుండి తెలుసుకుందాము. ఉపనిషత్తుల యొక్క, బ్రహ్మ విద్య యొక్క, యోగశాస్త్రం యొక్క సారమైన భగవద్గీతలో అర్జున విషాద యోగమును మొదటి అధ్యాయము సంపూర్ణము.
ప్రతి మనిషి తన జీవితంలో తప్పనిసరిగా వినవలసిన భగవద్గీత ఇది. ఈ భగవద్గీతలో మొదటి అధ్యాయము పూర్తి అయినది. రెండవ అధ్యాయము రేపటి నుండి ప్రారంభమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.